స్వచ్ఛదనం పచ్చదనంతో పేటను పరిశుభ్రం చేయాలి. షెడ్యూల్ ప్రకారం ప్రతి వార్డులో కార్యక్రమాలు చేపట్టాలి. స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన ర్యాలీని ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ పేరుమల్ల అన్నపూర్ణ శ్రీనివాస్. నేటి నుంచి 9వ తేదీ వరకు జరిగే స్వచ్ఛంద పచ్చదనం కార్యక్రమంతో సూర్యాపేట పట్టణాన్ని పరిశుభ్రం చేయాలని సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పెరుమల్ల అన్నపూర్ణ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని సోమవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఆమె ప్రారంభించి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యంగా ప్రభుత్వం పరిగణించి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందన్నారు. పరిశుభ్రతకు చిరునామా మహిళలని, మహిళలతోనే ప్రతి ఇల్లు శుభ్రపడుతుందన్నారు. మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అన్ని వార్డుల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది కార్యక్రమాలు చేపట్టి విజయవంతం చేయాలన్నారు. సూర్యాపేట పట్టణాన్ని సుందరమైన, పరిశుభ్రమైన, పచ్చని పట్టణంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Srinivas, councillor Tahera Pasha, sanitary inspector Sarangandla Srinivas, engineering section senior assistant SSR Prasad, TMC Shweta, municipal జవాన్లు, మెప్మా ఆర్పీలు, ఆశా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన గల్లీ శుభ్రత, మన గల్లీ శుభ్రత, మన గల్లీ శుభ్రత.
పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉంచుకోకపోతే దానివల్ల వచ్చే వ్యాధుల ద్వారా ప్రజలు ఇబ్బందులు పడతారు అని గ్రహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేపట్టిన కార్యక్రమం పట్టణ ప్రగతి అనే ఒక కార్యక్రమం ద్వారా విశిష్టమైన కార్యక్రమాలు చేపట్టినాం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యం అని గ్రహించి కూడా స్వచ్ఛదనం పచ్చదనం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు నుంచి 9వ తారీఖు దాకా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ర్యాలీ తీస్తూ ప్రజల్ని విషయం తెలిసే విధంగా ర్యాలీ ద్వారా ప్రజలకు అందించినందుకు మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు 40 వార్డు కౌన్సిలర్ తయార్ పాషా గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, మరి అదేవిధంగా టీఎంసీ శ్వేత మరియు మున్సిపల్ స్టాఫ్ అందరికి కూడా, మరి అదేవిధంగా ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు మరియు మెప్మా, ఈ మూడు డిపార్ట్మెంట్లు కూడా ఏంటంటే మహిళలతో కూడుకున్న డిపార్ట్మెంట్లు ఇవి. ఎందుకంటే శుభ్రత అంటేనే మహిళలమే గుర్తొస్తాం, ఎందుకంటే మహిళలమే శుభ్రంగా ఉంచుతాం కాబట్టి ఈ కార్యక్రమం మహిళల ద్వారా జరగడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కమిషనర్ గారు చెప్పినట్టు మనకు రోజు ఏ విధంగా షెడ్యూల్ ఇచ్చిరో ఆ షెడ్యూల్ ప్రకారంగా వార్డులలో శానిటేషన్ కానీ, ఆ వార్డు ఆఫీసర్ కానీ, జవాన్ కానీ, సిబ్బంది కానీ, మరియు కౌన్సిలర్ గారు కానీ, ఆశాలు కానీ, అంగన్వాడీలు కానీ, మెప్మా కానీ వీళ్ళంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని వార్డులలో పచ్చదనం కానీ, తడి చెత్త పొడి చెత్త గురించి కానీ, అదేవిధంగా ఎక్కడైనా గుంటలుంటే వాటిని మనం నోట్ చేసుకొని వాటిని కూడా పూడ్చే విధంగా, మరి ఇంకుడు గుంటలు, అదేవిధంగా కుక్కలు కూడా ఎక్కువ ఉన్నాయి, దాన్ని కూడా సర్వే చేసి ఆ సర్వేలో మీరు ఒక లిస్ట్ ఇస్తే అది మొత్తం మీరు రోజు చేసే పని కూడా ఎమ్మటే కమిషనర్ గారికి వచ్చేస్తుంటుంది, అది మాకు తెలుస్తుంటుంది గ్రూపుల ద్వారా. కాబట్టి చాలా నిబద్ధతతో ఈ పని చెయ్యాలి. ఎందుకంటే ఇప్పటికే సీజన్ వ్యాధులు కూడా సూర్యాపేటలో ఎక్కువ కేసులు అవుతున్నాయి, డెంగ్యూ కేసులు కూడా. ఎందుకంటే ప్రజల్ని కాపాడుకునే దశలో మనందరం కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నాం కాబట్టి ఆ ఉద్యోగం చేసే దశలో ప్రజల్ని కాపాడుకోవాలి. కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మరి మాజీ మంత్రివర్యులు మరియు గుంటకండ్ల జగదీష్ అన్న గారి సారథ్యంలో మరి వారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారి పిలుపు మేరకు కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో చాలా దూరం నడిసిర్రు, అలసిపోయారు మహిళలు. ఎమ్మటే కాకుండా మీ వార్డులలోకి వెళ్ళండి, ఒక 10 నిమిషాలు అయినాక వార్డులలో పోయి కౌన్సిలర్లతోటి కలిసి పని చేయండి. ఏవైతే షెడ్యూల్ ఇచ్చారో ఆ షెడ్యూల్ ప్రకారంగా ఏమేమి రోజు కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని ప్రజల ఆరోగ్యమే మన భాగ్యం అనుకొని భావించే విధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.